గణేషన్మహ గాయత్రీ దేవి నన్మహ మహాసరస్వతి యనమ మాతాపుదృహ ముందుగా ప్రేక్షక వీక్షణ భాషీయులందరికీ కూడా రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు ఈ సంవత్సరం అంతా ఈ కొత్త సంవత్సరం అంతా కూడా మీ జీవితంలో సకలైశ్వర్య భోగభాగ్యాలు కలగాలి అని సమస్త కోరుకులు నెరవేరాలి అని ఉన్నతమైన స్థాయిలోకి మీరు అందరూ వెళ్ళాలని ఐరారు ఐశ్వర్యాలతో ఉండాలని మా గాయత్రి అమ్మవారిని ప్రార్థన చేస్తూ అయితే ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం నూతన సంవత్సరం ద్వాదశ రాశుల వారికి కూడా ఎలా పడిపోతుందో చూద్దాం ముఖ్యంగా ఏమిటంటే కనుక ఈ రెండు వేల ఇరవై ఆరు జనవరి నుండి రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ వరకు కూడా గోచార గ్రహగతులు ఎలా ఉన్నాయి దాన్ని బట్టే కదా మనం మొత్తం జే ఈ యొక్క జాతకం ఆధారపడుతుంది అంచేదా గోచార గ్రహగతులు ఎలా ఉన్నాయి ముందర తెలుసుకునే ప్రయత్నం చేద్దాం అయితే గురుడు జనవరి అంటే ముఖ్యంగా జనవరి నుంచి జూన్ దాకా కూడా ఒకటో తారీఖు వరకు కూడా మిథునలో ఉంటాడు తర్వాత కర్కాటకలో ప్రవేశం చేస్తాడు ఎందుకంటే ప్రధానమైనటువంటివి ఎక్కువగా మారేటటువంటి గ్రహాలు ఏమిటంటే కనుక గురుడు శని రాహువు కేతు అనేటటువంటి లాంగ్ టర్మ్ కానీ మారరు అంచేత ప్రధానంగా వాటిని ఉద్దేశించి ప్రధానంగా ఎక్కువ మనం ఈ ఫలితాలు సంవత్సర ఫలితాలు చెప్పుకుంటాం కాబట్టి అలాగే ముగ్గురుడు ముఖ్యంగా మళ్ళీ జూన్ రెండో తారీఖు నుండి అక్టోబర్ ముప్పై తారీఖు వరకు కూడా కర్కాటకలో ఉండి తర్వాత సింహలోకి ప్రవేశం చేస్తున్నాడు గురుడు అలాగే శని ఏం చేస్తున్నాడు శని అక్కడ ఉంటున్నాడంటే కనుక ఈ సంవత్సరం అంతా ఇంకా మేనలోనే ఉంటాడు పెద్ద ఈ సంవత్సరం మార్పు లేదు శనిలో అయితే రాహువు ఈ సంవత్సరం డిసెంబర్ వరకు కూడా కుంభంలో ఉంటాడు తర్వాత మళ్ళీ తిరిగి మకరలోకి ప్రవేశం చేస్తాడు కేదువి ఈ సంవత్సరం డిసెంబర్ వరకు కూడా సింహంలో ఉంటాడు తర్వాత మళ్ళీ కర్కాటకలోకి ప్రవేశిస్తాడు మిగతా రవి కానీ లేకపోతే కుజులు కానివన్నీ కూడా నెలకి నలభై ఐదు రోజులకి ఎలా మారిపోతూ ఉంటారు చంద్రుడు అయితే రెండున్నర రోజులకు ఒకసారి మారిపోతూ ఉంటాడు కాబట్టి ఏ రంగా చూసుకున్నా ప్రధానమైనటువంటి గ్రహాలు గోచార రీత్యా ఈ మార్పులు చేర్పులు ఈ రకంగా ఉన్న కారణం చేత ఈ గోచార గ్రహగుతుల కారణం చేత అసలు ద్వాదశ రాశుల వారికి కూడా నూతన సంవత్సరం ఎలా ఉండబోతోంది అనే సంపూర్తి విషయాలు ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఇక కన్యా రాశి వారి యొక్క ఫలితాలు అయితే ఈ గ్రహస్థితిని పరిశీలించినట్లయితే కనుక కన్యా రాశి వారికి రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సరం అంటే జనవరి నుంచి డిసెంబర్ దాకా కూడా ఈ సంవత్సరం ఏ రకంగా ఉండబోతోంది అన్నట్లయితే కనుక కొంచెం మిశ్రమ ఫలితాలు కనపడుతున్నాయి అయితే దీర్ఘకాలిక ఫలితాలు ఇచ్చేటటువంటి పరులు అంటే వ్యాపారాలు కానీ లేదా ఏదైనా నిర్మాణాలు కానీ గృహ నిర్మాణాలు కానీ లేదా పెట్టుబడులు కానీ పెట్టగలుగుతారు అంటే భవిష్యత్తులో మనకి తిరిగి డబ్బు సంపాదించి పెట్టేటటువంటి ఆలోచనలు చేస్తారని చెప్పచ్చు ఇన్వెస్ట్మెంట్లు చేస్తారని చెప్పొచ్చు అలాగే ఏదైనా వ్యాపారాలు పెడతారని చెప్పొచ్చు అయితే ఎవరైతే ఈ ఈ దొరలవాట్లకి దూరంగా ఉంటారో మానసిక పరమైనటువంటి దుఃఖాలకు దూరంగా ఉంటారో మనోధైర్యంతో ఉంటారో వాళ్ళు చాలా అద్భుతమైన స్థాయికి వెళ్ళబోయే రోజులు రాబోతున్నాయి ప్రశాంతంగా కాలం గడపడం ఆధ్యాత్మిక చింతను పెంచుకోవడం చేసే పని ఎందుకు శ్రద్ధ పెట్టడం అలాగే కొంచెం మెంటల్ టెన్షన్లు తగ్గించుకోవడము ఒత్తిడి తగ్గించుకోవడము అలాగే ఏకాగ్రత పెంచుకోవడము చేసినట్లయితే మిమ్మల్ని కొట్టేవాడు అనేవాడు ఉండడం చెప్పచ్చు దూరదృష్టితోడు ఆలోచించండి భవిష్యత్తులో ఏది రాబోతోంది ఏది పెట్టుబడి పెడితే వృద్ధవుతాం ఏది నేర్చుకుంటే మనం స్థాయికి వెళ్తాం ఏ రకంగా మన జీవితం మార్చుకుంటే మనం తొందరగా అభివృద్ధిలోకి వెళతాం అనే విషయం గుర్తుపెట్టుకోండి ఎవరైనా సరే డబ్బు సంపాదించేది ప్రశాంతంగా బతకడానికి ఆ ప్రశాంతత లేని డబ్బు వేస్ట్ కాబట్టి ఒక టైం ప్రకారంగా ఒక టైం టేబుల్ ప్రకారంగా మీ స్ట్రెస్ లేకుండా సంపాదించేటటువంటి ఆలోచనలు చేసే ప్రయత్నం చేయడం చాలా మంచిది అలాంటి ఆలోచనలు మీకు రాబోతున్నాయి రాబోయే రోజుల్లో అలాగే మంచి నిర్ణయాలు అయితే మాత్రం ఖచ్చితంగా తీసుకుంటారు దేవతాలయ దర్శనాలు చేయడం పూజలు యజ్ఞాలు లాంటి వాటిలో పాల్గొనడం లేదా ముఖ్యంగా ఆధ్యాత్మిక చింతను పెంచుకోవడం ఇంట్లో వ్రతాలు పూజలు చేసుకోవడానికి ప్రయత్నం చేయడంలో ముందడుగు వేసి వాటి వల్ల సత్ఫలితాలు కూడా మీరు పొందగలుగుతారు అలాగే అవసరానికి సమయానికి డబ్బులు చేతికి అందడం వల్ల ముఖ్యమైనటువంటి వాహనాలు యంత్ర పరికరాలు భూములు గృహాలు కొనుగోలు చేసే అవకాశాలు బాగా కనపడుతున్నాయి ఎప్పటి నుంచో నేను నాకు ఈ కోరిక తీరలేదు నేను ఈ వస్తువు కొనుక్కుందాం అనుకుని కొనుక్కోలేకపోయాను లేకపోతే ఇలా చేద్దామనుకుని అవ్వలేకపోయాను అనే వాళ్ళందరి బాధలో తీరి ఈ సంవత్సరం ఈ ఈ రాబోయే రోజుల్లో చక్కని అవకాశాలు అయితే మాత్రం మీకు రాబోతున్నాయి చక్కని అవకాశం మీకు రాబోతుంది అయితే మంచి మంచి అవకాశాలు మీకు రాబోతున్నాయి కాబట్టి మీరు వాటి కోసం బాగా కష్టపడే ప్రయత్నం చేయండి ధర్మం కోసం పోరాటం చేస్తారు ధైర్య గుణాలు బాగా పెరుగుతాయి అలాగే ఎంటర్టైన్మెంట్ల పట్ల ఆసక్తి బాగా పెరిగిపోతుంది దీనివల్ల టీవీలు సినిమాలు సెల్ ఫోన్లు షార్ట్లు వీటి మీద ఆసక్తి తగ్గించుకుని మనం ఏ రకంగా మన జీవితాన్ని గొప్పగా మార్చుకోవాలని ఆలోచన చేసిన వాళ్ళందరూ సక్సెస్ అవుతారు ఏమిటంటే మనం మన మనం ఎలా ఉండాలన్నట్లయితే కనుక మనం ఒకడికి ఎంటర్టైన్మెంట్గా అవ్వాలి మనం ఒకడిని మన మన వల్ల ఇంకొకరికి లాభం కలిగేలా తయారవ్వాలి తప్ప ఎవడో ఎవడో లాభానికి మనం కారణం అవ్వకూడదు అంటే మనం ఫోన్ చూస్తున్నాం ఎవడికో లాభం మనకు లాభం ఏంటి అధ్యత మనం సంపాదించడానికి మనం మన వల్ల మన కింద వాళ్ళు బతకడానికి ఏం చేయాలని ఆలోచన చేయండి ముఖ్యంగా విద్యార్థులు ఆ రకంగా ఆలోచించండి దానిలో చాలా బాగుంటుంది అయితే ఒకటి గుర్తుపెట్టుకోండి మీ మాటకి విలువ పెరుగుతోంది మీకు గౌరవం పెరుగుతుంది మీరంటే ఇష్టపడే వాళ్ళు పెరుగుతారు మిమ్మల్ని బాగా గొప్ప స్థాయికి వెళ్ళేటటువంటి ఆలోచనలు మీకు రాబోతున్నాయి మిమ్మల్ని మీ జీవితాన్ని మలుపు తిప్పేటటువంటి రోజులు రాబోతున్నాయి కాబట్టి మీరు లైఫ్ను వేస్ట్ చేసుకోకండి చాలా మంచి నిర్ణయాలు తీసుకోండి ఎందుకంటే మీ శక్తి ఏంటో మీకు తెలియటం లేదు మీ టాలెంట్ ఏంటో మీకు తెలియట్లేదు మీ స్కిల్స్ ఏంటో మీకు తెలియటం లేదు వేస్ట్ చేసుకున్నారు టైం అంతా కూడా ఇది చేతనంటే మీకు ఈ టైం రాబోతోంది మంచి గృహస్థితి రాబోతోంది మీకు అంచేత ఈ సంవత్సరం అంతా కూడా లేదా ఇప్పుడు రాబోయే రోజులన్నీ కూడా మీకు చాలా కలిసి వస్తాయని చెప్పొచ్చు శ్రమించే తత్వం బాగా పెరుగుతుంది నూతన ఒప్పందాలు విజయం పొందగలుగుతారు నూతన కార్యక్రమాలన్నీ సఫలీకరతాయి అలాగే నూతన వస్త్రాలు ధరించగలుగుతారు కొత్త వాహనాలు కొనగలుగుతారు గృహాలు గృహాలబ్ది కనపడుతోంది భూములు సంక్రమించే అవకాశాలు ఉన్నాయి భూములు కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి ఇష్టపడుతున్నటువంటి ప్లేస్మెంట్లు కొనుగోలు చేసే అవకాశాలు కనపడుతున్నాయి ఆగిపోయిన రిజిస్ట్రేషన్లు ఎదురకు వెళ్తాయి కోర్టు వివాదాలు పరిష్కారం అవుతాయి అలాగే మీ ఇంట్లో పెద్దలకి మీకు మధ్య ఏదైనా చిన్న చిన్న అండర్స్టాండింగ్ లేకపోయినా మిస్అండర్స్టాండింగ్లు ఉన్నవన్నీ కూడా మళ్ళీ సమస్య పోయే అవకాశాలు కనపడుతున్నాయి భార్యాభర్తల మధ్య ప్రేమానురాగ ఆప్యాయతలు పెరుగుతాయి పిల్లలకి మీకు మంచి రిలేషన్స్ పెరుగుతాయి స్నేహితులతో మీకు బంధు చక్కని అనుబంధం పెరుగుతుందని చెప్పచ్చు కష్ట సుఖాలు పంచుకోగలుగుతారు ఒకరికొకరు సపోర్ట్ చేసుకోగలుగుతారు ఆనందంగా కాలం గడపగలుగుతారు అనేక ప్రాంతాలు తిరగలుగుతారు ఆధ్యాత్మిక క్షేత్ర దర్శనాలు చేయగలుగుతారు మంచి మంచి ఆలయాలు దర్శనం చేయగలుగుతారు పూజాది కార్యక్రమాలు పాల్గొనగలుగుతారు ధ్యానము మెడిటేషన్ చేయడం ద్వారా మీలో ఉండేటటువంటి అద్భుతమైనటువంటి శక్తిని ప్రచోదంప చేసుకోగలుగుతారు కాబట్టి ఖచ్చితంగా మెడిటేషన్ చేయండి వ్యాయామం ఖచ్చితంగా చేయండి వ్యాయామంలో ఉండే రహస్యం ఏంటంటే కనుక మిమ్మల్ని మీ మీలో ఆత్మానందాన్ని పొందగలిగేలా చేసి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెంచగలిగేలా చేసి ఒక స్థాయికి తీసుకెళ్తుంది కాబట్టి వ్యాయామాన్ని ఎవరు తక్కువ వచ్చినా మాత్రం వెయ్యకండి అది మీ జీవితాన్ని కంపల్సరిగా మలుపు తిప్పుతుంది గ్రోత్ని పెంచుతుంది లైఫ్ స్పాన్ పెంచుతుంది అలాగే మీరు చేసే ఉద్యోగాల పట్ల వ్యాపారాల పట్ల మంచి అద్భుతమైనటువంటి చాకచక్యత వచ్చేలా చేస్తుంది దాని చేత వ్యాయామం ఖచ్చితంగా చేయండి అలాగే మనం ఏం చేస్తున్నాం అనేది కాదు దేంట్లో మనం సక్సెస్ అవుతాం తెలుసుకుని చేస్తే అప్పుడు ఈజీగా తక్కువ సమయంలో తొందరగా సక్సెస్ అవుతాం అందుకనే ఓ పని చేయండి మీరు ఏం చేస్తారంటే కింద కామెంట్ బాక్స్ కనపడుతుంది కదా ఆ కామెంట్ బాక్స్లో మీరు మీ పేరు మీ రాశి మీ ఫోన్ నెంబర్ పెట్టండి మేమేం ఏం చేస్తామంటే మీ పూర్తి జీవితం ఎలా ఉంటుందో మీ రాశిని బట్టి మీ సంపూర్తి జీవితం పుట్టినప్పటి నుంచి చనిపోయేదాకా ఎలా ఉంటుందో మీకు మొత్తం అంతా కూడా పీడిఎఫ్ రూపంలో పంపిస్తాం అందులో మీకు అన్నీ ఉంటాయి అంటే మీ జీవితం ఎలా ఉంటుంది మీకు ఏది కలిసి వస్తుంది ఏం చేస్తే మీరు ఏ ఏ సమయాల్లో ఏ ఏ సంవత్సరాలు మీ లైఫ్ టర్న్ అవ్వబోతుంది అన్నీ అందులో ఉంటాయి మీకు చక్కగా మీరు చూసి దాన్ని బట్టి నిర్ణయాలు తీసుకొచ్చింది మీకు ఫ్రీ సర్వీసే కాబట్టి కింద కామెంట్లో మాత్రమే పెట్టండి మళ్ళీ వాట్సాప్కి పెట్టారని కూడా మీకు ఉపయోగం లేదు కామెంట్లో పెడితే మీకు పంపిస్తాం ఏది మీకు కావాల్సినటువంటి ఆ సంపూర్తి జీవితం ఎలా ఉంటుందని ప్రియం కాబట్టి ఖచ్చితంగా మీ జీవితం మారబోతోందనే విషయం మాత్రం దృష్టిలో పెట్టుకోండి ముఖ్యంగా రాజకీయ నాయకులకు పదవులు సంపాదించే అవకాశాలు కనపడుతున్నాయి ప్రతి పనిని చాకచక్యంగా చేయగలుగుతారు స్త్రీ పురుష వ్యామోహాలు విపరీతంగా పెరిగిపోతున్నాయి కాబట్టి అనవసరమైన వ్యామోహాలు జోలికి వెళ్ళకండి ఇంచేతనంటే కనుక మనో నిగ్రహణ శక్తి ఉండకపోతే మనం చేసేటటువంటి చిన్న చిన్న తప్పిదాలే మొత్తం ఒక్కసారిగా పై స్థాయి నుంచి కిందకి పడిపోయేలా చేస్తూ ఉంటాయి కాబట్టి కొన్ని తట్టుకోవాలి కొన్ని సమయాల్లో ఆ అవకాశం వచ్చినప్పుడు వినియోగించుకుంటూ ఉండాలి అనిచేత యామోహాల విషయంలో తత్తు జాగ్రత్తలు తీసుకొని ముఖ్యంగా స్త్రీలు చాలా ఇబ్బందులకు గురయ్యే అవకాశాలు ఉన్నాయి నమ్మక ద్రోహాలు మోసాలు ఉన్నాయి జాగ్రత్త పరువుకి ప్రాధాన్యత ఎక్కువ ప్రాధాన్యత కూడా మంచిది పరోపకార స్వభావం బాగా కనపడుతుంది రుణాలు తీర్చడానికి ప్రయత్నం చేస్తారు ఖాళీగా ఉండకుండా ఏదో పని చేయడంలో ముందరికి వేస్తారు పార్ట్నర్షిప్ వ్యాపారస్తులకు స్వల్ప లాభాలు ఉన్నాయి పిల్లల ఎందు శ్రద్ధ పెరుగుతుంది పిల్లల సమస్యలు పరిష్కారం అవుతున్నాయని చెప్పచ్చు విద్యార్థులు కూడా పుస్తక పఠనం పట్ల ఆసక్తి టెక్నాలజీ పట్ల ఆసక్తి పెద్దలతో కలిపి మంచి నిర్ణయాలు తీసుకోవడము అలాగే కొంచెం ఈ యొక్క రాబోయేటటువంటి ట్రెండ్ను అర్థం చేసుకునే పరిస్థితులు కనబడుతున్నాయి విద్యా రంగంలో మార్పులు కనబడుతున్నాయి పోటీ పరీక్షల విజయం కనబడుతుందని చెప్పచ్చు ఉద్యోగని ఉద్యోగస్తులకు ఒడిదొడుకు తగ్గుతాయి అభివృద్ధి కనబడుతుంది విదేశాల్లో ఉద్యోగాలు చేసేవారికి సమస్యల పరిష్కారం ఉద్యోగ ప్రాప్తి ఉద్యోగ లాభాలు కనబడుతున్నాయి అప్రయత్న కార్యసిద్ధి ఇంక్రిమెంట్లు ప్రమోషన్లు ఉద్యోగస్తులు తొందర తొందరగా పొందగలుగుతారు వ్యాపారస్తులు మంచి నిర్ణయాలు తీసుకుంటారు చక్కని పెట్టుబడులు పెట్టగలుగుతారు చిన్న చిన్న వ్యాపారాల ద్వారా ఉన్నతమైన స్థాయికి వెళ్ళే అవకాశాలు కనబడుతున్నాయి పెద్ద వ్యాపారాలు చేసేవారికి గవర్నమెంట్ పరమైనటువంటి పథకాలు సబ్సిడీలు పొందగలుగుతారు స్త్రీలకి ఇంట్లో కుటుంబ సభ్యుల యొక్క సహకారం లభిస్తుంది నిందారోపణలు తగ్గుతాయి ప్రేమాభిమాన ఆప్యాతలు పెరుగుతాయి ఇరుపరుగు వారితో సఖ్యత పుట్టిన నుంచి ధన ప్రాప్తితో పాటుగా చక్కని అనుకూలమైనటువంటి వాతావరణం కనపడుతుంది అయితే ఈ సంవత్సరం మీరు చేసుకోవాల్సినటువంటి పరిహారాలు ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఈ సంవత్సరం రవికి కుజుడికి గురుడికి శనికి రాహుకి కేతుకి కూడా జపతర్పణ హోమాలు చేయించుకోవడము లక్ష్మీ గణపతి హోమము సుదర్శన హోమము చండీ హోమము చేయించుకున్నట్లయితే కనుక మీకు ఈ సంవత్సరం అంతా కూడా చాలా శుభప్రదంగా ఉంటుంది అయితే ఈ పరిహారాలు చేయించుకోవాలని కుతూహలం మీకు ఉన్నట్లయితే కనుక మీరు కింద కనపడుతున్నటువంటి నెంబర్ ద్వారా మమ్మల్ని సంప్రదించవచ్చు మేము ఏం చేస్తామంటే మా పేటలో ఉండే బ్రాహ్మణ ద్వారా మీ గోత్రనామాలు తీసుకుని ఈ పరిహారాలన్నీ మా పేటలో చేయించి మీకు ప్రసాదం పంపిస్తాం కొరియర్ చేస్తాం లేదా మీరు స్వయంగా వచ్చి కూడా మీ చేతి కార్యక్రమాలు కూడా చేయింపచేసే చేసే ప్రయత్నం చేస్తాం కాబట్టి కింద కనపడిన నెంబర్ ద్వారా మమ్మల్ని ఈ కార్యక్రమాలు చేయించుకోవడానికి సంప్రదించవచ్చు ఇక ముఖ్యంగా మీకు వచ్చేటటువంటి సంఖ్యలు అదృష్ట సంఖ్యలు ఐదు నాలుగు ఆరు మీకు బాగా కలిసి వస్తున్నాయి వచ్చేటటువంటి తారీఖులు ఆదివారము బుధవారము శుక్రవారము మీకు బాగా కలిసి వస్తుంది అలాగే మీకు కలిసొచ్చేటటువంటి రంగులు ఆకుపచ్చ ఎరుపు రంగు లేదా కాషాయం రంగు మీకు బాగా కలిసి వస్తాయి కాబట్టి వీటిని సద్వినియోగపరచుకోవాల్సిందిగా తెలియజేస్తూ అయితే ప్రేక్షకులకి ముఖ్యంగా మనకు ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాలు చేయండి ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా దానికి మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక వాటికి పరిహారాలు చెప్పడం కానీ లేదా పరిహారాలను చేయించడం కానీ పరిహారాలను ఈ రకంగా మా పిట్టలో ఉండేటటువంటి బ్రాహ్మణులు అంటే రుత్వికల ద్వారా ఈ రకంగా జపాలు అని ఈ రకంగా మండప ఆరాధనలు ఈ రకంగా అభిషేకాలు ఈ రకంగా హోమాలు చేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం లేదా మీరు స్వయంగా వచ్చి పాల్గొన్న కూడా మీ జాతి కార్యక్రమాలు కూడా మా పిఠల్లో బ్రాహ్మల ద్వారా నిర్వర్తింపజే ప్రయత్నం చేస్తాం కాబట్టి మీకు వీటికి సంబంధించిన వాటి కోసం మమ్మల్ని సంప్రదించవచ్చు అని ప్రత్యేకంగా తెలియచేస్తూ అలాగే ముఖ్యమైన విషయం ఏంటంటే కనుక మీకు పూర్తి జాతకం అంటే మీ మీ రాశిని బట్టి మీ జీవితం ఎలా ఉంటుందో పూర్తిగా తెలుసుకోవాలన్నట్లయితే కనుక మీరు ఏం చేస్తారంటే ఈ కింద కామెంట్లో వాట్సాప్లో కాదు కామెంట్లో ఈ కింద వీడియో కింద కామెంట్లో మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు లేదా మీ రాశి మీ రాశి పెట్టినా పర్వాలేదు పెట్టి మీ వాట్సాప్ నెంబర్ ఈ యొక్క కామెంట్లో పెట్టినట్లయితే కనుక మీ పూర్తి జాతకం ఎలా ఉంటుంది అనే విషయాన్ని మేము పీడిఎఫ్ రూపంలో మీకు వాట్సాప్లో పంపించే ప్రయత్నం చేస్తాం అదంతా మీరు చదువుకుని మీ జావ మీ జీవితం ఎలా ఉంటుంది మీకు లక్షణాలు లక్షణాలన్నీ కూడా మీకు అందులో ఉంటాయి చక్కగా మీ లైఫ్ లాంగ్ ఎలా ఉంటుంది అనే విషయం మీకు ఫ్రీగా పంపడం జరుగుతుంది కాబట్టి మీరు ఎవరికైనా సరే పూర్తి జాతకం ఎలా ఉంటుందో తెలుసుకోవాలన్నట్లయితే కనుక ఆ రకంగా మీరు కింద కామెంట్లో మాత్రం ఖచ్చితంగా మీ డేట్ ఆఫ్ బర్త్లోవి ఇవ్వండి అని తెలియజేస్తూ అలాగే ఈ వీడియో ఖచ్చితంగా లైక్ చేయండి కింద కామెంట్ పెట్టండి అలాగే ఈ ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా అన్నట్లయితే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం లోకాసమస్తా సుగున భవంతు స్వస్తి